ఓం నమో నారాయణాయ. మా లక్ష్మీ శ్రీనివాస భక్తి ఆలయం ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వీడియోలో మనము సోమవారం రోజున ఆ పరమేశ్వరుడికి ఏ విధంగా పూజించడం వల్ల, ఏ విధమైన పూజను చేయడం వల్ల, అభిషేకము ఎలాంటి అభిషేకం చేస్తే ఏం ప్రయోజనాన్ని మనం పొందుతామో ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి లింగాభిషేకం చేస్తే కైలాసంలో శివుడికి అభిషేకం చేసిన దానితో సమానం. సోమవారం రోజున మనము శివుడికి అభిషేకం చేస్తే సర్వ సంపదలు ఇస్తాడు. శివుడు అభిషేక ప్రియుడు. పంచామృతాలు, పండ్ల రసాలు, విభూతితో పాటు అనేక వస్తువులతో అభిషేకిస్తారు. చెంబెడు నీళ్లు పోసినా సరే అరహర మహాదేవుడు పొంగిపోతాడు. అభిషేకం వల్ల నయం కాని రోగాలు నయమవుతాయని మన విశ్వాసం. అభిషేకం ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలను ప్రసాదిస్తుంది. సోమవారం రోజున నాడు చేసే శివాభిషేకం అత్యంత శ్రేయస్కరం. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. చెరుకు రసంతో మనము అభిషేకం చేస్తే దుఃఖం తొలగిపోతుంది. సోమవారం రోజు శివుడిని బిల్వపత్రాలతో అర్చిస్తే కోటి జన్మల పుణ్యంతో పాటు జన్మ జన్మాల పాపాలు నాశనమవుతాయి. సోమవారం రోజున తలస్నానం చేసి నుదుట విభూతి ధారణ చేసి శివయ్యను ప్రార్థిస్తే శివయ్యకు ఎంతో ఇష్టం. శివుడిని శంకు పుష్పాలు, తామర పుష్పాలతో పూజించడం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయి. పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇంట్లో శివలింగం పెట్టుకుంటే పైనుంచి జలధార ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. తులసి ఆకులు ఎట్టి పరిస్థితిలోనూ శివుడికి సమర్పించకూడదు. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. ఈ విధమైన నియమాలను పాటిస్తూ మనము శివుడిని పూజించాలి. మారేడు చెట్టుకి ప్రదక్షిణం చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు ప్రదక్షిణం చేసినట్టే. మారేడు అంటే మారాజు, అంటే పరిపాలకుడు. ఈశ్వరుడు ఆ చెట్టు రూపంలో ఉన్నాడు. సృష్టిలో ఏ చెట్టు అయినా పువ్వు పూసి కాయ కాస్తుంది. ఒక్క మారేడు చెట్టు మాత్రం పువ్వు పూయకుండానే కాయ కాస్తుంది. ఈశ్వరుడు మారేడు చెట్టు రూపంలో కొలువై ఉన్నాడని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మారేడు చెట్టుకి మనం ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల దేవతలకు మనం ప్రదక్షిణ చేసినట్టే. ఈ విధంగా మనం శివుడిని పూజించడం వల్ల మనకు అనేక శుభాలు జరుగుతాయి. రోజు శివ పూజ చేయాలనుకున్నప్పుడు ఒకవేళ సమయం లేకపోతే, అష్టోత్తరం చేయలేనప్పుడు ఎనిమిది నామాలతో శివపూజ చేస్తే శివపూజ పూర్తయినట్టే. ఆ ఎనిమిది నామాలు ఏంటంటే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః. పశుపతయే దేవాయ నమః. రుద్రాయ దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. మహతే దేవాయ నమః. ఈ ఎనిమిది నామముల చేత మనము స్వామిని పూజ చేసినట్లయితే ఆ పూజ మనకు పరిపూర్ణం అవుతుంది. ఈ విధమైన విధానాలు పాటిస్తూ అభిషేకం చేస్తూ ఆ శివుణ్ణి మనం ప్రసన్నం చేసుకున్నట్లయితే ఆ స్వామి మనల్ని కరుణించి మనకు అన్ని విధాల అన్ని పనులు జరిగే విధంగా మనకు ఎలాంటి దోషాలున్నా తొలగిపోయి సకల శుభాలు జరిగేలా ఆ శివయ్య మనల్ని దీవిస్తాడు. సర్వే జనాః సుఖినో భవంతు.